జై బంగారు తల్లి. శ్రీ అనుగ్రహ బంగారు తల్లి యూట్యూబ్ ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులందరికీ కూడా జై బంగారు తల్లి. మనం ప్రతి వారం కూడా క్రమం తప్పకుండా అమ్మవారి విశేషాలు, మహిమలు, ఘనత చెప్పుకుంటూ ఉన్నాం. ఒక మాటలో చెప్పాలంటే మనం అమ్మవారి గురించి నేను చెప్పేదైనా మీరు వినేదైనా సముద్రంలో నీటి బుడగంతే. ఎందుకనంటే అంతకంటే మనం ఏం చెప్పుకోలేము, అంతకంటే గొప్పగా తెలియదు. మన జీవితాంతం తెలుసుకుంటూనే ఉన్నా కానీ అమ్మవారు అనేటటువంటి మహాసముద్రంలో మనం ఒక నీటి బుడగను మాత్రమే తెలుసుకోగలం. ఎందుకనంటే భక్తి భక్తి మార్గం అందరూ అనుకుంటారు, మామూలు భక్తి అంటే అంతా ఒకటే కదా అనుకుంటారు. బట్ భక్తి మార్గంలో ఎన్నో రకాలు ఉన్నాయి. భక్తి మార్గంలో ఎన్నో రకాలు ఉన్నాయి. ఆ భక్తి మార్గంలో అఆల దగ్గర నుంచి పిహెచ్డి వరకు చెప్పుకోవచ్చు. అంటే ప్రతినిత్యం కూడా మనం అమ్మవారి దేవాలయానికి వెళ్తాం, మరి దర్శనం చేసుకుంటాం, కొబ్బరికాయ కొడతాం, దండం పెట్టుకుంటాం, ప్రసాదం తీసుకుంటాం, వచ్చేస్తాం. ఇది ఆలు ఒకటో తరగతి స్టేజ్ ఇది. మరి తను నమ్మిన దైవాన్ని ఉపాసన చేత అమ్మవారినే దర్శించగలిగినటువంటి స్థాయి అది డిగ్రీ పిహెచ్డి స్థాయి అది. మరి ఆ పిహెచ్డి స్థాయికి ఎంతమంది వెళ్ళగలుగుతున్నారు అంటే మ్యాక్సిమం హిమాలయాల్లో ఉన్నటువంటి యోగులు, అఘోరాలు వాళ్ళందరూ కూడా ఆ పిహెచ్డి స్థాయి వాళ్ళు. అక్కడే కాకుండా మన జనారణ్యంలో ఉన్నటువంటి మహానుభావులు కూడా కొంతమంది ఆ పిహెచ్డి స్థాయిని చేరుకోగలిగిన మహానుభావులు ఉన్నారు. ఎందరో ఉపాసనా పరులు ఉన్నారు. ఎందరో అమ్మవారిని ఆవాహన చేసుకొని తన ఎదురుగా పీఠంలో కూర్చోబెట్టుకొని డైరెక్ట్గా అమ్మవారికే పూజ చేయగలిగినటువంటి మహానుభావులు ఈ పుణ్యభూమిలో ఎంతోమంది ఉన్నారు. వాళ్ళల్లో నేను చూసినటువంటి కొద్ది మంది గురించి మనం కొన్ని ఎపిసోడ్స్ చెప్పుకుందాం. వాళ్ళల్లో ముందుగా నేను చెప్పేది ఆ మహానుభావుడిది పుట్టింది జన్మస్థలం మైలవరం. ఆయన పేరు జేడి నరసింహ, అందరూ జేడి అంటారు ఆయన్ని. ఆ మహానుభావుడు గాయత్రి ఉపాసకుడు. గాయత్రి మాతని డైరెక్ట్గా దర్శించగలిగిన వాడు. తర్వాత గాయత్రి మాతని తన సందేహ నివృత్తి కూడా అమ్మవారిని డైరెక్ట్గా అడిగి తెలుసుకోగలిగే స్థాయికి వెళ్ళినటువంటి గొప్ప మహానుభావుడు ఆయన. ఆ మహానుభావుడు ఎవరింట్లో కూడా ఎక్కడికి వెళ్ళినా మంచినీళ్ళు కూడా తాగడు ఆయన. అటువంటిది మన అమ్మవారి దేవాలయానికి మొట్టమొదటిసారిగా వస్తున్నప్పుడు మేము అడిగాం, జేడీ గారు మరి అమ్మవారి గుడికి వస్తున్నారు, ఏమైనా తీసుకుంటారా అని. నేను వచ్చేది అమ్మవారి దేవాలయానికి, అక్కడ ఉంది అమ్మ, ఆ అమ్మ చేతి గుంట ఏది ఇచ్చినా సరే నేను తీసుకుంటాను, మరి మీరు ఏది తాగుతారంటే నేను పాలు తాగుతానంటే ఆ పాలు తీసుకొచ్చేసి వెచ్చబెట్టి తల్లి ఎప్పుడు ఆయన ఎప్పుడు అమ్మవారి దేవాలయానికి వచ్చినా కానీ మరి ఆయనకి ఆ పాలు ఆ తల్లి చేతుల మీదకి ఇస్తే అమ్మే స్వయంగా ఇచ్చినట్టుగా భావించి ఆయన చక్కగా ఆ ప్రసాదాన్ని స్వీకరించేవాడు. ఆ మహానుభావుడు ఫస్ట్ వచ్చినప్పుడు అమ్మవారి దేవాలయంలో, అంటే ఆయన మొదటిసారి వచ్చినప్పుడు పాత గుడి ఉంది. ఆ గుళ్ళోకి రాగానే లోపలికి అమ్మవారి లోపలికి వెళ్ళేటప్పుడు ఆయనకి పుట్ట ఉంది, అమ్మవారి గర్భగుడిలో పుట్ట. ఆ పుట్ట నుంచి ఒక కప్ప బయటకు వచ్చేసి అట్లా దారికి అడ్డంగా నిలబడింది. మనమైతే ఆ చీపురుతోనో కర్రతోనో దాన్ని అవతలకి నెట్టేస్తాం. కానీ ఆ మహానుభావుడు, అయ్యా నేను అమ్మవారి దర్శనం కోసం లోపలికి వెళుతున్నాను, కాస్త మీరు తప్పుకుంటే అని అన్నాడో లేదో ఆ కప్ప చెంగమని ఎగిరి పుట్ట వైపు వెళ్ళిపోయింది. లోపలికి వెళ్ళి అమ్మ ముందు కూర్చొని ఒక అర్ధగంట సేపు అమ్మ దగ్గర దర్శనం చేసుకుని అమ్మవారిని స్వయంగా తనకున్న సందేహాలు మొత్తం కూడా అడిగి అమ్మవారిని ప్రశ్నలన్నిటికీ అమ్మవారి చేత సమాధానం చెప్పించుకొని బయటకు వచ్చి, అయ్యా మాదినేని శ్రీనివాసరావు గారు, అమ్మ ఇక్కడికి ఉద్భవించడానికి కారణం నీ భక్తికి మెచ్చి వచ్చిందంట. మరి అట్లాగే ఇక్కడ పేద భక్తుల్ని మరి నివృత్తి చేసుకోవటానికి, పేద పేద భక్తులను ఆదుకోవటానికి వచ్చిందంట అమ్మ.
కరెంటు పోయినప్పుడు చూడాలనుకున్నాను అమ్మవారిని అదిగోండి. పుట్ట కరెంటు పోయింది. నిజం. ఉరికెత్తుకొచ్చింది గుళ్ళో.
మరి ఆ విధంగా మరి ఆ అమ్మవారు ఆయన అడిగిన ప్రశ్నలకి ఏవైతే సమాధానాలు చెప్పిందో ఆ సమాధానాలు కూడా బయటకు వచ్చి మాకు ఆయన చెప్పటం, అమ్మ ఇక్కడ ఉద్భవించడానికి ప్రధాన కారణం ఏందంట మరి అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. ఆ మహానుభావుడు ఆ తర్వాత క్రమేణా క్రమేణా ఆయన మైలవరం వచ్చినప్పుడల్లా ఇక్కడికి దర్శనార్థం వచ్చేవాడు, అమ్మవారి దర్శనార్థం. ఒక రోజున అమ్మ దర్శనం చేసుకొని బయటకు వచ్చాడు. ఎందుకు అనిపించింది ఆయనకి, అమ్మవారిని ఈ ట్యూబ్లైట్ వెలుగులో చూడటం కాదు, ప్రమిద కాంతిలో చూడాలని ఉంది అమ్మ దివ్యమంగళ విగ్రహాన్ని, స్వరూపాన్ని అని ఆయన మాకు చెప్పటం ఏంటంటే టప్పని కరెంటు పోయింది. కరెంటు పోవటమే అమ్మ పర్మిషన్ ఇచ్చిందని చెప్పేసి గుళ్ళోకి వచ్చేసి ఆ ప్రమిద కాంతిలో అమ్మవారి దివ్యమంగళ విగ్రహ విగ్రహాన్ని, ఆ స్వరూపాన్ని కనులారా తిలకించి ధన్యుడై బయటికి రాగానే అమ్మ దివ్య దర్శనం నా జన్మ ధన్యమైపోయింది చాలు అని అనగానే కరెంట్ వచ్చేసింది. ఎందుకంటే సామాన్యమైన భక్తులతో పాటు ఎందరో మరి మహానుభావులు కూడా ఈ అమ్మవారి దేవాలయాన్ని దర్శించుకున్నారు. మరి ఇంతటి గొప్ప అంతటి గొప్పవాళ్ళు సామాన్యులు ఇంతమంది దర్శించుకోవటానికి మరి ఈ రోజున ఇక్కడ అమ్మ కొలువై ఉంది అంటే దానికి ప్రధాన కారణం ధర్మకర్తల కుటుంబం. మరి అమ్మవారితో పాటు ఆ ధర్మకర్తలకు కూడా ప్రతి భక్తుడు కూడా మరి వాళ్ళకి మనం రుణపడి ఉంటాం. కాబట్టి ఈ సందర్భంగా మరి వాళ్ళ జీవితాన్ని త్యాగం చేసి అమ్మవారిని నిలుపుకొని ఈరోజు మనందరికీ అమ్మవారి అనుగ్రహం పొందటానికి కారణమైనటువంటి ఆ దంపతులకి మీ అందరి తరపున మనం ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై బంగారు తల్లి, జై జై వల్లూరమ్మ తల్లి.